హాయ్ అండి అందరికీ. ఇవాళ అయితే బెండకాయ ఫ్రై చేద్దాం రండి. బెండకాయలు మాత్రం భలే లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. తీసుకొచ్చి కూడా త్రీ డేస్ ఫోర్ డేస్ అవుతుంది, అయినా పర్వాలేదు, చాలా బాగున్నాయి. ఫ్రై చేద్దాము ఇవాళ శనివారం కదా అని. అదొక్కటైతే మాత్రం ముదిరిపోయింది. సర్లే అన్ని కాయల్లో ఏదో ఒకటైతే పోకుండా ఉంటుందా, మిగతా అన్నీ మాత్రం చాలా బాగున్నాయండి. బెండకాయల్ని బాగా కడిగి పక్కన పెట్టుకొని కట్ చేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి బెండకాయలు. అలాగే ఒక మూడు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను. నేనైతే పల్లీలు ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటాను పక్కన పెట్టుకుంటున్నాను సారీ అండి. ఎందుకు అనేది నేను కర్రీ తర్వాత చెప్తాను. ఇది కూడా మనకి కర్రీలో ఒక ప్రాసెస్సే అనమాట. కానీ ఫ్రై అంటే ఏదో మామూలుగా అలా అలా ఫ్రై చేసుకోకూడదు, చాలా ఎర్రగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి పల్లీలు. తర్వాత గిన్నె పెట్టుకున్నాను స్టవ్ మీద. గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక కొంచెం పోపు దినుసులు, ఎండుమిరపకాయ వేసాను నేను. ఎండుమిరపకాయ, ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకోండి ఉల్లిపాయలు కూడా. అలాగే ఇంకా పోపు దినుసులు అంటే మీకు తెలిసిందే కదా, అన్నీ వేసుకుంటాము. అవన్నీ వేసుకున్నానండి. వేసుకున్నాక పచ్చిమిరపకాయలు అలా కట్ చేసేసాను. నాకు అసలు మైండ్ అనేది అస్సలు సరిగ్గా లేదు నిజంగా, అసలుకి వాయిస్ కూడా రావట్లేదు. కానీ వీడియో పెట్టి రెండు రోజులు అవుతుందని పెడుతున్నాను. నిజంగా మా అమ్మ బాగా గుర్తొస్తుంది. అంటారు కదా, ఏదన్నా కష్టం వస్తే తల్లన్నా ఉండాలి చెప్పుకోవటానికి. నాకు అది కూడా లేదు. కానీ చెప్పుకోవటానికి తల్లి లేదు, కానీ బాధ పెట్టడానికి మనుషులు మాత్రం చాలామంది ఉన్నారు. సర్లేండి. అయితే మనకి పోపు దినుసులు ఫ్రై అయిపోయాక మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు బాగా సన్నగా తరిగి పెట్టుకున్నాను, అవి వేసేసాను. వేసినాక కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టుకోండి. మూత మాత్రం పెట్టకండి. మూత పెడితే ఏమంటారు, ఆవిరికి వాటర్ వస్తాయి, మళ్ళీ మెత్తగా అవుతుంది. ఏంటి అంటే బాగా క్రిస్పీగా బెండకాయలు అనేది ఏమంటారు ఇట్లా గలగల అనేటట్టుగా వేపుకోవాలన్నమాట. కొంచెం బెండకాయ ఫ్రై అయినాక నేను ఎల్లిపాయలు వేసుకున్నానండి. చాలా ఇష్టము, ప్రతి దాంట్లో నేను ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేస్తాను. మీకు ఇష్టమైతే సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకోండి. ఎల్లిపాయ ఇష్టం లేదు అనుకుంటే తీసేసేయండి, పర్వాలేదు. కానీ వేసుకుంటే చాలా బాగుండిద్దండి ఫ్లేవర్ అనేది. అంటే దాన్ని ఫ్రై అంటే మెత్తగా కాదు, బాగా చూడండి ఇట్లా ఏమంటారు గలగల అనేటట్టుగా ఉండాలన్నమాట. బెండకాయ ఫ్రై అనేది చాలా బాగుండిద్ది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఎవరికన్నా వస్తే వదిలేసేయండి, పర్వాలేదు. అయితే కొంచెం బెండకాయలు బాగా ఫ్రై అయిపోయినాక, కొంచెం ఏం కాదండి, బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనము మనము ఇందాక ఏమంటారు పల్లీలు వేపి పెట్టుకున్నాం కదా, చూపిస్తున్నాను అనమాట నేను ఎలా వేగాయి అనేది. మనం పల్లీలు బాగా ఎర్రగా వేపి పెట్టుకున్నాం కదా, ఆ పల్లీలు దీంట్లో వేసేసేయండి. ఇదేనండి. ఈ పల్లీలు ప్లేస్లో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుండిద్ది. నేనైతే ఎక్కువ శాతం పల్లీలే వేస్తాను. జీడిపప్పు పల్లీలు కలిపి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుండిద్ది. ఇదే ప్రాసెస్లో చికెన్ కూడా చేసుకోవచ్చు ఒకసారి, కానీ చికెన్లో పల్లీలు వేయొద్దు, ఓన్లీ జీడిపప్పు వేయాలి. ఇప్పుడు మనం ఈ సిచ్యువేషన్లో కారం వేసేసుకోవాలి. ఇందాక మనము ఫస్ట్ స్టార్టింగ్లో పసుపు, సాల్ట్, ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కారమే వేసాం మనము, ఇంకేమి వేసుకోవాల్సిన అవసరం లేదు. కారం వేసి ప్లేట్ పెట్టేసి అదే కాసేపు మగ్గనివ్వండి, అయిపోయినట్టే. ఇంకా ఇంకా దించేయటమే. చాలా బాగుండిద్ది టేస్ట్ మాత్రం అసలుకి. మళ్ళీ నన్ను గుర్తు తెచ్చుకుంటారు చూడండి, ఒక్కసారి ట్రై చేయండి. రైస్ అండి నిజంగా అసలుకి ఇది తినే మనసు కూడా లేదు నాకు అసలుకి, చాలా అంత ఇదిలో ఉంది. కానీ చూపియాలి కాబట్టి చూపిస్తున్నాను. చాలా వేడిగా ఉంది, నా చెయ్యి కాలిపోతుంది. పర్వాలేదు కలిపాను. కలిపి పక్కన మా ఆయన ఉన్నాడు, మా ఆయనకి పెట్టాను నేను. నేను టేస్ట్ కూడా చేయలేదండి, నిజంగా నా మనసు బాగాలేదు. అదే చెప్తున్నాను కదా, బాధ చెప్పుకోవటానికి తల్లి లేకపోయినా బాధ పెట్టడానికి మాత్రం నా చుట్టూ మనుషులు చాలామంది ఉన్నారు. ప్లీజ్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అలాగే వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా కొంచెం ముందుకు వెళ్తాను. మీ సపోర్ట్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలని అనిపిస్తుంది. ప్లీజ్ అండి, ఏది పట్టించుకోకుండా నా వీడియోల మీద నేను మనసు పెట్టాను. కానీ నేను అలా చేసుకుంటూ వెళ్తున్నాను అంటే మీ సపోర్ట్ కూడా నాకు కావాలి. ప్లీజ్ అండి, మళ్ళీ అంటున్నాను అనుకోకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ అండి.